కొన్ని మిరప మొక్కలు ఉన్నాయి. మిరపకాయలు నేనే చెట్లు ఉంచేసాను పండుతాయని. పచ్చిమిరపకాయలు మాకు ఇంటికి సరిపోతున్నాయి, ఇంకెక్కువైపోతున్నాయని కొంచెం కూరలకు పప్పుల పొడిలాగా చేద్దాం కారంలాగా అని ఉంచేసాను. ఇగోండి పండుమిర్చి చాలా బాగా అవుతున్నాయి కాయలు. కొంచెం సరిపోతాయి, మిగతావి ఇలా కారం తయారు చేద్దాం ఉంచాను. ఇగోండి కాయలు కూడా మంచి రంగు, కారం కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఇంకా ఉన్నాయి. ఇగోండి మిరప మొక్కలు ఎక్కువే ఉన్నాయి. మేము పొలంకి పొలంలో నాటడానికని మిరప నారు వేస్తాము. అవన్నీ తీసేస్తారు. అక్కడక్కడ చిన్న చిన్న మొక్కలు ఉండిపోతాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసి తెచ్చి నేను నాటాను. అవి ఎక్కువగానే అయ్యాయి. మరెందుకు మన కారంలా కూడా అయిపోతుంది, కారం కొనటం ఎందుకని తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇగోండి ఇక్కడ కొంచెం ఉన్నాయి. ఇవి పెద్ద కాయలు అవుతున్నాయి. ఇప్పుడు వర్షాలు పడడం ఏంటో కాయలు కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి. అండి ఇక్కడ ఉన్నాయి కొంచెం. ఇదిగోండి ఇవన్నీ అవే. మరి కొంచెం పచ్చిమిరపకాయలు తీస్తున్నాను, మిగతా ఈసారి ఒకసారి తయారు చేద్దాం ఎలా ఉంటుందా అని. కారం మనం స్వయంగా కారం ఇంటి దగ్గర తయారు చేసుకుందామని. ఉండి ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇవంతా బాగా ఈ కలుపు మొక్కలు ఉన్నాయి. ఎంత తీసినా వర్షాలకు మళ్ళీ అయిపోతున్నాయి చూడండి. అసలు ఇంకా అయితే కొన్ని మొక్కలు అసలు అలా విడిచిపెట్టేశాను, ఎందుకంటే అంత ఎత్తుగా గడ్డి మొక్కలు అవి ఉంటున్నాయి, వెళ్తే పాములు అవి ఉంటాయని అసలు వెళ్ళట్లేదు కూడాను. ఉండి ఇక్కడ చూడండి ఇంకెన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయో. అసలు చాలా తొందరగా అయిపోతున్నాయండి. పువ్వులు ఉన్నాయా, కాయలు తీస్తున్నా మళ్ళీ వెంట వెంటనే అయిపోతున్నాయి కాయలు కూడాను. ఇదిగోండి చూడండి, మనం ఈ మిరపకాయలు బాగా ఎండపెట్టి తాలింపులకు చారులో సాంబార్లో మనం ఎండుమిర్చి తాలింపులు వేస్తాం కదా, అలా కూడా బాగుంటాయి. చూసారా చెట్టు నిండుగా ఎలా ఉన్నాయో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.